తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో భాగంగా మరి చాలా వాగ్దానాలు చేశారు అందులో ముఖ్యంగా ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పి కూడా మనం వాగ్దానం చేయడం జరిగింది మేనిఫెస్టోలో చాలా మంది అందరూ కూడా అనుకున్నారంటే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనందరూ కూడా ఉచితంగా ఇసుక వస్తుందని చెప్పి చాలా మంది ఆనందపడ్డారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిదో తారీఖుని రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక ఇస్తామని చెప్పి ఉచితంగా చెప్పి చెప్పడం జరిగింది ఈ రోజు మన నర్శ్యపట్నం సంబంధించి స్టాక్ పండిన చాలా మంది వెళ్ళారు రైతులందరూ కూడా ఇసుక ఉన్నారని చెప్పి అయితే అక్కడ ఉన్న బోర్డు చూస్తే ఒకసారి ఇక్కడ అక్కడ ఉన్న బోర్డు ఒకటి ఉంది ఒక మా బోర్డు పెట్టారు అక్కడ ఏమున్నారంటే అక్కడ నూతన ఉచిత ఇసుక విధానము రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి అక్కడ పెట్టడం జరిగింది పెట్టిన తర్వాత చూస్తే అలా కింద చూస్తే నర్సిపట్నం గబ్బాడికి సంబంధించి ఇసుక డిపో దగ్గర ఏముందంటే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇస్తామని చెప్పి అన్నారు కింద చూస్తే డిపో వద్ద ఇసుకందుకు రెండు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు అన్నారు మాకు అర్థం కావట్లేదు ఉచితంగా ఇసుక అని చెప్పి ఒక నాలుగు నెలల నుంచి కూడా ఎన్నికల ప్రచారంలో చేస్తున్న సందర్భంగా ఈ రోజు రైతులందరూ కూడా ఉచితంగా ఇసుకస్తారని చెప్పంటే ఇక్కడ రేట్ పెట్టారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు ఒక టన్నుకి అంటే ఒక లారీ ఒక ట్రాక్టర్ తీసుకుంటే ఐదు తొందరకి సుమారుగా సార్ తీసుకుంటే మరి అక్కడ అది కాకుండా అర్థంగా ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ కాకుండానే టందికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు నేనేమన్నా అంటే ఉచితంగా ఇక్కడ నూతన ఉచిత తీసుకున్నారు కనుక ఉచితంగా బ్యానర్ పెట్టినప్పుడు ఇక్కడ పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎందుకు పెట్టాలి అని అడుగుతున్నా అంటే ఉచితంగా ఇసుక ఇచ్చినప్పుడు ఇది తీసేయండి పన్నెండు వందల ఇరవై తీసి ఉచితంగా ఇవ్వండి లేదు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు మీరు టన్ను కలెక్ట్ చేస్తే ఇక్కడ నూతన ఉచిత ఇసుక విధానం అనేది పక్కన పెట్టేసి ఓన్లీ నూతన ఇసుక విధానం ఉచిత తీసి అని చెప్పి అంటున్నాను అంటే ఉచితం అని చెప్పి తొందుకి పన్నెండు వందల పాతిక రూపాయలు ఇవ్వడం మరి దాన్ని తీసుకోవడం చాలా దుర్మార్గం చెప్పంటున్నాను ఈ రోజు ఉదయం నుంచి కూడా రైతులు వెళ్ళి మరి అక్కడ మరి ఎవరు లేక ఎవరు ఇవ్వకపోవడం వల్ల ఈ రేట్లు అవి ఉండడం వల్ల చాలా మంది తిరిగి వచ్చారు నేను దీనికి సంబంధించి ఇప్పటికే నేను అక్కడ స్టాక్ ఎంత ఉందో కూడా నేను వివరాలకి మరి మొన్ననే ఒక మూడు రోజుల కింద ఏడీ మైస్ వరకు కూడా పెట్టాను ఆ స్టాక్ అక్కడ ఎంతో ఇసుకుంది ఏంటనేది మనం పెట్టడం జరిగింది ఎందుకంటే అక్కడ కేవలం టేబుల్ తో కూల్చి ఇసుకనే నలభై వేల టన్నులు ఉందని చెప్తున్నారు కానీ మాకున్న సమాచారం ప్రకారం మన జనవరి నెల నుంచి ఈ నెల ఇప్పటి వరకు నాలుగైదు నెలల్లో సుమారుగా లక్ష టన్నుల వరకు కూడా ఇసుక అక్కడ ఉందన్నది మాకు సమాచారం సుమారుగా లక్ష టన్నుల్లో ఈ నాలుగు నెలల్లో ఒక పదివేలో ఇరవై వేల టన్నులు ఒక హౌసింగ్ సంబంధించి కానీ మళ్ళీ వేరే పర్పస్ కి కొన్నారు చెప్పి వెళ్ళి ఉంటారు తప్ప అది కూడా రికవర్ ఇవ్వమంటాం ఎవరైతే ఎంతైతే వచ్చిందో లక్ష టన్నులు ఉంది వాళ్ళ దగ్గర సమాచారం అది ఉందా లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉందా మా తెలియదు కానీ ఏ రోజు ఆ రోజు ఈ మూడు నెలలు నాలుగు నెలల్లో ఎంతో చిన్నగా ఉంది కనుక దయచేసి జిల్లా కలెక్టర్ గారిని కోరుతాను ఎందుకంటే ఇప్పుడు కేవలం నలభై వేల టన్నులు ఉందంటున్నారు అక్కడ ఇసుక కానీ మా అంచనా ఏంటంటే లక్ష టన్నుల్లో సుమారుగా ఎట్టి బజ్జులు కూడా డెబ్బై వేల నుంచి ఎనభై వేల టన్ను ఇసుక అక్కడ ఉంటుంది అంటే వీళ్ళు చెప్పిన ప్రకారం నలభై వేల టన్నులు అమ్మితే ఇంకా నలభై వేల టన్నులు ఉంటుంది అంటే నలభై వేల టన్నులు దోపిడి చేయడానికి ఈ నర్సీపట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నిస్తారు ప్రయత్నిస్తారు కనుక దయచేసి కలెక్టర్ గారిని కోరుతానమ్మా మీరు వెంటనే ఏదైతే రికార్డులు ఉన్నాయో నాలుగు నిలిచా రికార్డులు అన్ని కూడా తెప్పించండి ఎంత వచ్చిందో ఏటో చెప్పి మొత్తం అందరూ కూడా ప్రజలు చెప్పి ఎట్టి బజ్లో కూడా ఈ నలభై వేల టోన్లు సుమారుగా ఐదు కోట్ల వీలు తీసే ఇసుకని దోపిడీ కాకుండా మరి కాపాడి ఈ ప్రాంత ప్రజలకు ఉచితంగా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి మరి ఏదైతే ఇది ఉందో మరి ఉచిత ఇసుక విధానం అనేది మరి మార్పు చేయాలి ఇక్కడ ఉచితంగా తీసియండి లేదా పద్దెనిమిది వందల పార్టీ తీసారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది